ఇప్పుడు పహల్గామ కావచ్చు, అంత ముందుకు పుల్వామా కావచ్చు, ఈ దాడులను మనం అంటే స్పెసిఫైడ్గా మనం చెప్పుకుంటున్నాం, చూస్తున్నాము. అంటే అంతకుముందు కూడా దాడులు జరిగినాయి అని చెప్పేసి నేను విన్నాను.
అవును సార్. యాక్చువల్గా క్రాంతి గారు, ఒక విషయం ఏంటంటే 2016లో డిమానిటైజేషన్ అయింది కదా. నరేంద్ర మోడీ గారు డిమానిటైజేషన్ చేశారు. భారతదేశ ప్రజలందరం కూడా దాన్ని స్వాగతించాము. నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ దేశ అభివృద్ధి కోసం ఆలోచించి తీసుకుంటారు అని చెప్పేసి డిమానిటైజేషన్ టైంలో నరేంద్ర మోడీ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే 2016లో ర్యాలీలో మాట్లాడారు, దీనివల్ల ఉగ్రవాదుల నడుము విరిగిపోయింది, ఇక ఉగ్రవాదులకు బలం లేకుండా పోయింది డిమానిటైజేషన్ వల్ల, వాళ్ళ దగ్గర ఇంకా ఎకానమీ లేకుండా పోయింది, పని డబ్బు లేకుండా పోయింది, ఉగ్రవాదుల దాడులు సమాప్తం అయిపోయాయి అని చెప్పారు.
ఓకే.
ఎంత గొప్ప గుడ్ న్యూస్ సార్ అది భారతదేశం కోసం గొప్ప. ఎందుకంటే భారతదేశం ఎప్పుడు కూడా ఎవరితో శత్రుత్వం వహించదు, మేము బాగుండాలి మీరందరూ బాగుండాలని చెప్పే మనస్తత్వం అంది భారతీయుడిది. అలాంటిది 2016 నుంచి 2025 వరకు చూసుకుంటే అసలు ఉగ్రవాద దాడి భారతదేశం మీద జరగనటువంటి సంవత్సరం లేదండి. ఎవ్రీ ఇయర్ అటాక్ జరుగుతుంది. ఇప్పుడు నేను గతంలో మీరు ఇంటర్వ్యూ అన్న తర్వాత కొంచెం ఏదో రీసెర్చ్ చేసుకుంటూ కూర్చుంటే అసలు ఎన్ని అటాక్స్ జరిగాయంటే భారతదేశం వదిలేండి, కేవలం జమ్మూ కాశ్మీర్ మీద పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసిన దాడులు ఎన్ని ఉన్నాయి అని చూస్తే దాదాపు 10కి ఎక్కువ దాడులు కనపడ్డాయి.